అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మోటార్ కారులో శవం, ఆరవ భాగం. ఎన్ని గంటలకు ఆ కారు ఇటు వెళ్ళిందో జ్ఞాపకం ఉన్నదా? చెబుతానుండండి. అప్పుడే నేను టీ తెప్పించుకున్నాను. అంతకు ముందే ఒక లారీ వచ్చి వెళ్ళింది. ఐదున్నర అయి ఉంటుంది, ఓ ఐదు నిమిషాలు అటు ఇటుగా. యుగంధర్ ఆ యువకుడికి ధన్యవాదాలు చెప్పి కారెక్కాడు. రాజు కారు స్టార్ట్ చేశాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గర్వంగా యుగంధర్ని చూశాడు. చూసావా యుగంధర్, నా ఊహే రైటు. జనార్దన్ రావుని విశ్వనాథం కలుసుకున్నాడు. కారులో ఇద్దరూ బయలుదేరారు. ఇద్దరూ ఏదో సమాధానానికి వచ్చేందుకు ప్రయత్నించి ఉంటారు. యుగంధర్ ఇన్స్పెక్టర్కి జవాబు చెప్పలేదు. కారు బెంగళూరు వైపు వెళుతోంది. పది మైళ్ళు వెళ్ళి నాలుగు రోడ్లు కలిసే చోట రాజు కారు ఆపాడు. అక్కడ కొన్ని కిళ్ళీ కొట్లు, సైకిల్ షాపులు ఉన్నాయి. రాజు కారు దిగి వెళ్ళి వాళ్ళని వాకప్ చేశాడు. మూడు రోజుల క్రితం నీలం రంగు ప్లిమత్ కారు బెంగళూరు వైపు వెళ్ళటం చూశామని, దాంట్లో ఇద్దరు మనుషులున్నారని అక్కడున్న ఇద్దరు ముగ్గురు చెప్పారు. రాజు వచ్చి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. ఇంకొక పది మైళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న టీ కొట్టులో మనిషిని అడిగాడు రాజు. అవును సార్, చూశాను. చాలా పెద్ద కారు, నీలం రంగు, చాలా జోరుగా పోయింది అన్నాడు ఆ కొట్టతను. కారు తిరిగి బయలుదేరింది. జనార్దన్ రావు బయలుదేరిన ఆఫీస్ కారు ఈ రోడ్డు మీద ఇంతవరకు వచ్చిందని నిర్ధారణగా తెలుస్తోంది. ఆ కారులో జనార్దన్ రావే కాకుండా ఇంకొక మనిషి కూడా ఉన్నట్లు రూఢి అయింది. ఇలా వాకబు చేసుకుంటూ పోతే ఆ కారు ఎక్కడికి వెళ్ళింది తెలుస్తోంది అన్నాడు యుగంధర్ ఇన్స్పెక్టర్తో. ఇన్స్పెక్టర్ సరేనని తల ఊపాడు. తర్వాత ఓ రైసు మిల్లు కూలీ, ఒక బస్సు డ్రైవరు, ఒక రైతు నీలం రంగు కారు చాలా వేగంగా వెళ్ళటం చూశామని చెప్పారు. బెంగళూరు రోడ్డు మీద యుగంధర్ క్రిజ్లర్ కారు దాదాపు నూరు మైళ్ళు వెళ్ళింది. ఆంబూరులో ఆగి ఒకటి రెండు చోట్ల వాకబు చేశారు. నీలం రంగు కారు ఆగకుండా వెళ్ళటం చూశామని కొందరు చెప్పారు. ఆంబూరు దాటి వానియంబాడి చేరుకున్నారు. మెయిన్ రోడ్డు మీద నిలబడి ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ని అడిగారు. నీలం రంగు కారు అటు వెళ్ళటం తను చూడలేదన్నాడు. మూడు రోజుల క్రిందట తనే అక్కడ డ్యూటీలో ఉన్నానని చెప్పాడు.
అటువంటి నీలం రంగు ప్లిమత్ కారు రానే రాలేదని, వచ్చి ఉంటే తనకు తప్పకుండా జ్ఞాపకం ఉండేదని అతను చాలా గట్టిగా చెప్పాడు. ఆ రోజు సాయంకాలం రెండు ప్రైవేటు కార్లు మాత్రమే బెంగళూరు వైపు వెళ్ళాయని, ఒకటి మారిస్, ఇంకొకటి హిల్మన్ అని చెప్పాడు. రాజు కారు దిగి వెళ్ళి మెయిన్ రోడ్డు మీద ఉన్న దుకాణాల వాళ్ళని అడిగాడు. నీలం రంగు కారు అటు రాలేదని చాలామంది చెప్పారు. సరే, ఇంకా ముందుకు పోయి విచారిద్దాం పదా అన్నాడు యుగంధర్. రాజు కారు వేగంగా తోలాడు. పది నిమిషాలలో వానియంబాడి దాటి కెట్టడంపట్టి అనే ఊరు చేరుకున్నారు. కారు ఆపి వాకప్ చేశారు. మూడు రోజుల క్రిందట సాయంకాలం నీలం రంగు కారు అటు వెళ్ళలేదని మెయిన్ రోడ్డు మీద ఉన్న దుకాణాల వాళ్ళు నిశ్చయంగా చెప్పారు. అక్కడికి కొంచెం దూరంలో ఉన్న పెట్రోల్ బంకు దగ్గరికి కారుని తోలాడు రాజు. ఒక మనిషి ఉన్నాడు. అతనే గుమస్తా, అతనే నౌకరును. యుగంధర్ క్రిజ్లర్ కారు ఆగగానే పరిగెత్తుకుని వచ్చాడు ఆ మనిషి. రెండు గ్యాలన్ల పెట్రోలు పోయమన్నాడు యుగంధర్. అతను ట్యాంకులో పెట్రోల్ పోసి బిల్లు తెచ్చి ఇచ్చాడు. యుగంధర్ పది రూపాయల నోటు ఇస్తూ, మూడు రోజుల క్రిందట ఈ రోడ్డు మీద ఓ నీలం రంగు ప్లిమత్ కారు వెళ్ళి ఉండాలి. ఆ కారు మీ బంకు దగ్గర ఆగిందా అని అడిగాడు. మూడు రోజుల క్రిందట అంటే శనివారం నాడు కదండి? లేదు సార్, అటువంటి కారేది ఇక్కడ ఆగలేదు సార్. ఆ వేళ ఇక్కడ ఒకే ఒక ప్రైవేటు కారు ఆగిందండి. అది ఆకుపచ్చని హిల్మన్. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇక్కడే ఉంది. నాకు బాగా జ్ఞాపకం. నీలం రంగు కారు ఏదీ ఇటు రాలేదు సార్ అన్నాడు ఆ మనిషి. బంకు దగ్గర ఆగకుండా వెళ్ళిపోయిందేమో అన్నాడు యుగంధర్. లేదు సార్, అటువంటి కారేది ఆ వేళ ఈ రోడ్డు మీద వెళ్ళనేలేదు. వెళ్ళలేదని నువ్వు నిశ్చయంగా ఎలా చెప్పగలవు? నువ్వు చూడలేదేమో. నిశ్చయంగా చెప్పగలను సార్. ఎందుకంటే ఇక్కడకు హిల్మత్ కారులో వచ్చిన ఆయన సాయంత్రం నుంచి తన స్నేహితుడెవరో వస్తారని కాచుకుని ఉన్నాడు. ఆ స్నేహితుడు ఇక్కడ కలుసుకుంటానని చెప్పాడట. అందుకని ఆయన రోడ్డు పక్కనే కారులో కూర్చున్నాడు. వచ్చే ప్రతి కారుని జాగ్రత్తగా చూస్తున్నాడు. ఒకటి రెండు ట్యాక్సీలు, బస్సులు వచ్చాయి కానీ ప్రైవేటు కారేదీ రాలేదు. ఎనిమిది గంటల వరకు చూసి విసుగెత్తి ఇక్కడి నుంచి బయలుదేరిపోయాడాయన. అందువల్ల నీలం రంగు ప్లిమత్ ఏదీ ఇటు రాలేదని నిశ్చయంగా చెప్పగలను అన్నాడతను.
కారు వెనక్కి తిప్పు అన్నాడు యుగంధర్ రాజుతో. రాజు కారు టర్న్ చేసి వానియంబాడి వైపు వేగంగా పోనిచ్చాడు. జనార్దన్ రావు బయలుదేరిన కారుని వానియంబాడికి అవతల ఉన్న ఆంబూరులో ఇద్దరు ముగ్గురు మనుషులు చూశామని చెప్పారు. అది వానియంబాడి వైపు వెళ్ళిందన్నారు. కానీ ఆ కారుని వానియంబాడిలో ఎవరూ చూడలేదు. విచిత్రంగా ఉంది అన్నాడు యుగంధర్. ఇందులో విచిత్రమేముంది? ఆంబూరు నుంచి వానియంబాడి రోడ్డు మీద గాక ఇంకొక రోడ్డు మీద వెళ్ళాడేమో అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల తిప్పాడు. లేదు, ఆంబూరికి వానియంబాడికి మధ్య సరిగ్గా పది మైళ్ళు. దోవలో మధ్య విన్నమంగళమనే చిన్న ఊరు ఉంది. మెయిన్ రోడ్ ఒకటే రోడ్డు, అడ్డంగా కానీ పక్కగా కానీ పోయే రోడ్లేవీ లేవు. నేను చాలా జాగ్రత్తగా చూశాను అన్నాడు యుగంధర్. అయితే ఆంబూరికి వానియంబాడికి మధ్య కారు వెనక్కి తిప్పి ఉంటాడు అన్నాడు ఇన్స్పెక్టర్. అలా అనుకోవడానికి వీల్లేదు. నీలం రంగు కారు బెంగుళూరు వైపు వెళ్ళటం చూశామని చాలామంది చెప్పారు. కానీ అది వెనక్కి రావటం చూశామని ఒక్కరూ చెప్పలేదు. అదేమిటి యుగంధర్, కారుకు కారే ఎలా మాయమవుతుంది? ఎటో అటు వెళ్ళి ఉండాలిగా. ముందుకి రాక వెనక్కి వెళ్ళక ఏమై ఉంటుంది? ఎటో ఒకవైపు వెళ్ళి ఉండాలిగా అన్నాడు ఇన్స్పెక్టర్. అవును, ఆ కారు ఆంబూరు మీదుగా ఇటు వచ్చి వానియంబాడికి వెళ్ళలేదు. ఆంబూరుకు వానియంబాడికి మధ్య అడ్డుగా రోడ్లేమీ లేవు. కారు వెనక్కి వెళ్ళలేదు. ఇవన్నీ రూఢీగా మనకు తెలిసిన విషయాలు. ఈ సాక్ష్యం దృష్ట్యా ఆ కారు ఏమై ఉంటుందో మనం ఊహించి తెలుసుకోవాలి అన్నాడు యుగంధర్. కారు నెమ్మదిగా పోతుంది. యుగంధర్ కారులో కిటికీ దగ్గర కూర్చుని రోడ్డు రెండు పక్కలా జాగ్రత్తగా చూస్తున్నాడు. మనం హంతకుణ్ణి పట్టుకోవటానికి బయలుదేరాం, కానీ మంత్రగాళ్ళని ఇంద్రజాలకులని పట్టుకోవటానికి బయలుదేరలేదు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ నవ్వాడు. నిజం బయటపడేంత వరకు అంతా ఇంద్రజాలంలాగే ఉంటుంది అంటూ చటుక్కున రాజు భుజం పట్టుకుని కారాపు అన్నాడు. రాజు సడన్ బ్రేక్ వేశాడు. ఎందుకు ఆపమన్నారు అడిగాడు ఇన్స్పెక్టర్. కారు మాయమవటానికి ఇది చాలా అనువైన చోటు అంటూ యుగంధర్ కారు దిగాడు. రోడ్డుకి కుడివైపున ఒక చెరువు ఉంది. ఆ చెరువుకు ఒకవైపు రోడ్డే అడ్డుకట్ట. రోడ్డు పక్కన చెరువు చాలా లోతుగా ఉన్నట్లు కనబడ్డది. యుగంధర్ కొంచెం సేపు చెరువును చూస్తూ నిలబడ్డాడు. సిగరెట్ వెలిగించి ఆలోచనలో పడ్డాడు. రాజు ఇన్స్పెక్టరు వెనక నిలబడి ఉన్నారు. యుగంధర్ నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ నీళ్ల దగ్గరికి వెళ్ళాడు.
ఒడ్డు వెంబడే నడిచాడు. కొంచెం దూరం వెళ్ళి ఆగి నేలను పరీక్షించాడు. రాజు! యుగంధర్ వెనకే ఉన్న రాజు ఏమిటి అని అడిగాడు. నేల మీద ఉన్న ఈ గుర్తులు చూడు, ఇవేమిటంటావు? రాజు నేల మీదికి వంగి పరిశీలనగా చూశాడు. నిశ్చయంగా చెప్పటం కష్టం, కానీ మోటారు కారు గుర్తులు అయి ఉండవచ్చు అన్నాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ని రాజుని వింతగా చూస్తున్నాడు. యుగంధర్ నీళ్లవైపు చూస్తూ, ఎవరైనా దిగి చూస్తే బావుంటుంది అన్నాడు. రాజు నవ్వి ఎస్ సార్ అంటూ కారు దగ్గరికి వెళ్ళాడు. డిక్కీ తెరిచి ఒక తోలిపెట్టె తీశాడు. అందులో నుంచి ఈత కొట్టేటప్పుడు వేసుకునే దుస్తువులు తీసి తొడుక్కున్నాడు. గట్టు మీద నుంచి నీళ్లలోనికి దిగాడు. రెండు నిమిషాలలో రాజు నీళ్లల్లో మాయమైపోయాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు నవ్వుతూ, ఏది ఎప్పుడు కావాలన్నా మీ కారులో సిద్ధంగా ఉంటుందన్నమాట అన్నాడు. యుగంధర్ కూడా నవ్వాడు. అవును ఇన్స్పెక్టర్, మీకైతే ఎక్కడ పడితే అక్కడ పోలీస్ పరివారము సహాయము లభిస్తాయి. మాకు ఏదైనా కావాల్సి వస్తే ఎట్లా దొరుకుతుంది చెప్పండి. అందుకని అవసరమైన వస్తువులు కొన్ని ఎప్పుడూ కారులో ఉంటాయి అన్నాడు. యుగంధర్ నీళ్ల వంకే చూస్తున్నాడు. రాజు ఒక్కసారి నీళ్ల మీదకి తేలి మళ్ళీ మునిగాడు. ఐదు నిమిషాలలో గబగబా ఈదుకుంటూ గట్టు మీదకు వచ్చాడు. రొప్పుతూ నిలబడ్డాడు. ఆయాసం తగ్గాక చెబుదూగాన్లే అన్నాడు యుగంధర్ ఆప్యాయంగా. రాజు రొప్పుతూనే చెప్పాడు. నీలం రంగు ప్లిమత్ కారు నీళ్లలో అడుగున ఉంది. అందులో ఒక మనిషి కూడా ఉన్నాడు. యుగంధర్ ఇన్స్పెక్టర్ని చూశాడు. ఎవరా మనిషి అడిగాడు ఇన్స్పెక్టర్. బహుశా జనార్దన్ రావే అయి ఉంటాడు అన్నాడు రాజు కారు దగ్గరికి వెళుతూ. కారులోంచి తువాలు తీసుకుని తల తుడుచుకున్నాడు. మిస్టర్ యుగంధర్, మీ కారులో ఆంబూరు వెళ్ళి సహాయం తీసుకువస్తాను. పది నిమిషాలు మీరు ఇక్కడే ఉండండి అన్నాడు ఇన్స్పెక్టర్. సరేనని యుగంధర్ తల ఆడించాడు. స్వరాజ్యరావు క్రిజ్లర్ ఎక్కి త్వరగా తోలుకుంటూ వెళ్ళిపోయాడు. అరగంట లోపునే ఓ పోలీస్ జీపు వెంట పెట్టుకుని వచ్చాడు. అందులో అరడజను మంది పోలీస్ జవాన్లు, స్థానిక ఇన్స్పెక్టరు ఉన్నారు. ఆ చుట్టుపక్కల పొలాల్లో పనిచేసుకుంటున్న వాళ్లను కొంతమందిని పిలుచుకుని వచ్చారు. వాళ్లలో నలుగురు నీళ్లలోనికి దిగి ఒక పెద్ద మోకు నీళ్లలో మునుగు ఉన్న కారుకి కట్టారు. తర్వాత వచ్చిన ఆ మనుషులు పోలీసులు కలిసి కారును బయటికి లాగటం ప్రారంభించారు. ఆ రోడ్డు మీద వచ్చిపోయే లారీలు, బస్సులు ఈ వింతను చూడటానికి ఆగటం మొదలుపెట్టాయి. జనం పోగవుతున్నారు. వాళ్ళందరినీ పంపివేయండి అన్నాడు స్వరాజ్యరావు కానిస్టేబుల్స్తో.
జనాన్ని వెళ్ళిపోమని గదమాయించారు పోలీసులు. పావుగంట ప్రయాసపడిన తర్వాత నీళ్లల్లోంచి ప్లిమత్ కారు బయటికి వచ్చింది. అతి కష్టం మీద దాన్ని రోడ్డు మీదకి లాగారు. నీళ్లు కారుతున్న ఆ కారు చుట్టూ చేరారు యుగంధరు, రాజు, ఇన్స్పెక్టరు, పోలీసులు. డ్రైవింగ్ సీట్లో ఒక మనిషి పడి ఉన్నాడు. అతని తల స్టీరింగ్ సీటు మీదకు వాలిపోయి ఉంది. ఒక కాలు యాక్సిలేటర్ మీద ఉంది. ఒక చెయ్యి గేర్ మీద ఉంది. ఇగ్నిషన్కి కారు నడుస్తున్నప్పుడు ఉండేటట్లు ఆను మీదకి తిప్పి ఉంది. హెడ్లైట్ల స్విచ్ ఆన్ చేసి ఉంది. యుగంధర్ శవాన్ని పరీక్షగా చూశాడు. ఎడమ కణత మీద పిస్తోలు గుండు దూసుకుపోయినట్లు గాయం కనబడ్డది. బట్టల మీద రక్తం మరకలు కూడా ఉన్నాయి. ఇన్స్పెక్టర్ యుగంధర్ని చూసి, మీ ఉద్దేశం ఏమిటి? ఈ మనిషి ఎవరై ఉంటాడు అని అడిగాడు. ఇతను జనార్దన్ రావే, సందేహం లేదు. జనార్దన్ రావు బయలుదేరిన కారులో అతనితో మరొక మనిషి ఉన్నాడని మనకు తెలిసింది. అతను ముందు సీటులో జనార్దన్ రావు పక్కన కూర్చున్నాడని తెలిసింది. ఆ మనిషి చెప్పగా జనార్దన్ రావు కారు ఇక్కడ ఆపి ఉంటాడు. అతను పిస్తోలుతో జనార్దన్ రావు కణత మీద పేల్చి ఉంటాడు. తర్వాత జనార్దన్ రావు కాలు యాక్సిలరేటర్ మీద పెట్టి ఇంజిన్ స్టార్ట్ చేసి గేరులో వేసి కారు కదులుతూ ఉండగా ఆ మనిషి కారులో నుంచి దూకేసి ఉంటాడు. అంతకు ముందే కారు నీళ్ల వైపు తిప్పి ఉంచటం వల్ల కారు తిన్నగా నీళ్లలోనికి పోయి ఉంటుంది అన్నాడు యుగంధర్ ఆలోచనగా. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తల ఆడించి స్థానిక పోలీసు ఉద్యోగిని దగ్గరికి పిలిచాడు. కారుని, అందులో ఉన్న శవాన్ని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళమని, శవాన్ని మార్చురీకి పంపి శవపరీక్ష చేయించమని, కారు లోపల వేలుముద్రలేమైనా కనబడతాయేమో చూడమని చెప్పాడు. యుగంధర్ వైపు తిరిగి, పదండి మనం వెళదాం అన్నాడు. ఎక్కడికి అడిగాడు రాజు డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ. హత్య కేసు పరిశోధించటమంటే నీళ్లల్లో ఈదటం కాదు, ఆంబూరుకు పద అన్నాడు ఇన్స్పెక్టర్ నవ్వుతూ రాజుతో. క్రిజ్లర్ కారు ఆంబూరు చేరుకుంది. ఆంబూరు చిన్న ఊరు. ట్రంక్ రోడ్డుకు రెండు పక్కలా ఇళ్ళు, దుకాణాలు ఉన్నాయి. కొంచెం దూరంలో పెద్ద ఆసుపత్రి ఒకటి ఉంది. ఆసుపత్రి దగ్గరే పోలీస్ స్టేషన్ ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నీ వానియంబాడిలోని తోళ్ల వ్యాపారం మీద ఎక్కువ ఆధారపడి ఉన్నాయి. ఆ ప్రాంతంలో వానియంబాడియే పెద్ద ఊరు. కారు బస్టాండ్ దగ్గరికి వెళ్ళగానే ఆపమన్నాడు ఇన్స్పెక్టర్. కారు దిగి వెళ్ళి విశ్వనాథం రూపం వర్ణించి చెప్పి, మూడు రోజుల క్రిందట చీకటి పడిన తర్వాత అటువంటి మనిషిని ఈ ప్రాంతాల్లో చూశారా అని అడిగాడు అక్కడ ఉన్న దుకాణాల వాళ్లను. ఎవరూ చూడలేదని చెప్పారు. ఆంబూర్ రైల్వే స్టేషన్కి వెళ్ళి టికెట్ కలెక్టర్ని, బుకింగ్ క్లర్క్ని అడిగాడు. వాళ్ళు చూడలేదని చెప్పారు. ఇన్స్పెక్టర్ విసుగ్గా వచ్చి కారులో కూర్చున్నాడు. ఆ ఊర్లో ఎవరూ విశ్వనాథాన్ని చూడలేదని యుగంధర్కి చెప్పాడు. విశ్వనాథం ఇక్కడికి వచ్చాడని మీరెందుకు అనుకున్నారు? అడిగాడు యుగంధర్. జనార్దన్ రావుని హత్య చేసి కారుని నీళ్లలోనికి తోలి విశ్వనాథం కాలినడకన ఈ ఊరు నుంచి వచ్చి ఉండాలి. రైల్లోనో బస్సులోనో మద్రాసుకు వెళ్ళి ఉండాలి నా ఊహ ప్రకారం. కానీ ఈ ప్రాంతంలో ఎవరూ అతన్ని చూడలేదంటున్నారు అన్నాడు ఇన్స్పెక్టర్ చిరాగ్గా. యుగంధర్ ఐదు నిమిషాలు ఆలోచించాడు. కారు పడువున్న చెరువు ఆంబూరికి వానియంబాడికి మధ్య ఉంది కనుక జనార్దన్ రావుని హత్య చేసిన మనిషి ఆంబూరుకే వచ్చాడనుకోవటం పొరపాటు. వానియంబాడికి వెళ్ళి ఉండవచ్చుగా. ఇంకొక విషయం, హత్య చేసిన మనిషి విశ్వనాథమే అయి ఉంటే అతను రైల్లో కానీ బస్సులో కానీ మద్రాసు వెళ్ళి ఉండటం కూడా అసంభవం. ఎందుకంటే జనార్దన్ రావు దాదాపు ఐదు గంటలకు మద్రాసులో బయలుదేరాడు. మద్రాసుకు ఆంబూరు సరిగ్గా నూట పదమూడు మైళ్ళు ఉంది. కారు పడి ఉన్న చెరువు మద్రాసుకు దాదాపు నూట పద్దెనిమిది మైళ్ళు ఉంటుంది. జనార్దన్ రావు కారు ఎక్కడా ఆపకుండా ఎంత వేగంగా వెళ్ళినా గంటకు యాభై మైళ్ళ కన్నా వెళ్ళి ఉండడు. కనుక చెరువు దగ్గరకు రావటానికి కనీసం రెండున్నర గంటలు పట్టి ఉంటుంది. అంటే రాత్రి ఏడు గంటలకు ఏడున్నరకు మధ్య కారు చెరువులోనికి తోయబడి ఉంటుంది. కనుక హత్య ఏడు గంటల తర్వాత జరిగి ఉండాలి. కానీ అంతకు పూర్వం జరిగి ఉండటానికి వీలులేదు. విశ్వనాథం రాత్రి పదకొండు పన్నెండు గంటల మధ్య చనిపోయాడని డాక్టర్ నిర్ధారణగా చెప్పాడు. అతను షెడ్లో కారులో కూర్చుని ఉండగా పిస్తోల్తో చంపారని నిర్ధారణగా తెలిసింది. విశ్వనాథమే జనార్దన్ రావుని హత్య చేసి ఉంటే అతను పదకొండు పన్నెండు గంటల మధ్య మద్రాసు చేరుకుని ఉండాలి. అంటే హత్య జరిగిన తర్వాత నాలుగైదు గంటల్లోగా మద్రాసు వచ్చి ఉండాలి. చెరువు దగ్గర నుంచి ఐదు మైళ్ళు నడిచి రైల్లోనో బస్సులోనో అంత త్వరగా మద్రాసు చేరుకోవటం అసంభవం. కనుక చెరువు దగ్గర హత్య చేసి రాత్రి పన్నెండులోగా మద్రాసు వెళ్ళటానికి ఒకటే మార్గం, ప్రైవేటు కారులో వెళ్ళి ఉండాలి. ఆ రోజు ఏడు గంటలు దాటిన తర్వాత ఇటువైపు నుంచి మద్రాసుకు కారేదైనా వెళ్ళిందేమో కనుక్కుందాం అన్నాడు యుగంధర్.
మెయిన్ రోడ్ దగ్గరికి వెళ్ళి కారు ఒక చెట్టు కింద ఆపి ఆ చుట్టుపక్కల వాకప్ చేశారు. ఒక హిల్మన్ కారు మద్రాసు వైపు వెళ్ళటం చూశామని ఇద్దరు ముగ్గురు చెప్పారు. అప్పుడు దాదాపు ఎనిమిది గంటలయిందని, చీకటగా ఉండటం వల్ల కారులో ఉన్న మనుషులు కనిపించలేదని వాళ్ళు అన్నారు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు దీర్ఘంగా ఆలోచిస్తూ అక్కడి నుంచి కదల్లేదు. ఏమిటి ఏవో ఆలోచనలతో బాధపడుతున్నారు అన్నాడు రాజు. స్వరాజ్యరావు యుగంధర్ వైపు తిరిగి, విశ్వనాథం మద్రాసుకు తిరిగి వెళ్ళటానికి రెడీగా అతనికి కారు ఎలా దొరికింది? అతను జనార్దన్ రావు కారులో వచ్చాడు. ఆ కారును నీళ్లలోనికి తోసేశాడు. మద్రాసుకు వెళ్ళటానికి ఇంకొక కారు ఎట్లా సంపాదించాడతను అన్నాడు. అవును, అది చిక్కు ప్రశ్నే, అయినా అసంభవం కాదు. విశ్వనాథం అంతకుముందే కారుని ఏర్పాటు చేసుకుని ఉండవచ్చు అన్నాడు యుగంధర్. ఉన్నట్టుండి రాజు ఒకసారి ఈలవేసి, సార్ జ్ఞాపకం వచ్చింది అన్నాడు. ఏమిటి అడిగాడు ఇన్స్పెక్టర్. మనం కెట్టండపట్టీలో పెట్రోల్ బంకు దగ్గర వాకబు చేసినప్పుడు ఆ బంకు అతను ప్లిమత్ కారు అటు వెళ్ళలేదని, హిల్మన్ కారు ఒకటి సాయంకాలం నుంచి తన బంకు దగ్గర ఆపుకుని ఎవరో కాచుకుని ఉన్నారని, రాత్రి ఎనిమిది గంటల తర్వాత అతను ఆ కారుని మద్రాసు వైపుకు తోలుకుని వెళ్ళాడని చెప్పాడు. జ్ఞాపకం ఉందా అన్నాడు రాజు. గుడ్, సమయానికి జ్ఞాపకం చేశావు. పదండి, వెళ్ళి ఆ కారు ఎవరిదో, ఆ కారులో ఉన్న మనిషి ఎవరో విచారిద్దాం అన్నాడు యుగంధర్. ఆంబూరు నుంచి కెట్టడం పట్టి వెళ్ళటానికి అరగంట కూడా పట్టలేదు. తిన్నగా పెట్రోల్ బంకు దగ్గరికి వెళ్ళి గుమస్తాని వాకబు చేశారు. మూడు రోజుల క్రితం సాయంకాలం ఓ హిల్మన్ కారులో ఎవరో వచ్చి మీ బంకు దగ్గర చాలాసేపు ఉన్నారని మీరు చెప్పారు. ఆ విషయం వివరాలు ఇంకా కొన్ని కావాలి, చెప్పగలరా అని అడిగాడు ఇన్స్పెక్టర్. అడగండి, నాకు తెలిసినంతవరకు చెబుతాను అన్నాడు గుమస్తా వినయంగా. ఆ కారు సరిగ్గా ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చింది అడిగాడు యుగంధర్. సాయంకాలం ఐదు గంటలకు. ఎప్పటి వరకు ఉంది? రాత్రి ఎనిమిది దాటేంత వరకు ఇక్కడే ఉంది. అందులో ఉన్న మనిషి ఎట్లా ఉన్నాడు? చామనచాయ రంగు, కొంచెం పొడుగ్గా బక్కపలచగా ఉన్నాడు. ముఖం మీద కానీ కాసంత మచ్చ ఉంది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.